Hi friends, welcome back to Prabha double three YouTube channel. ఈరోజు మన లాంగ్ వీడియోలో గెంజిరాకు తాలింపు ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం రండి.
ఆకుకూర తాలింపు ఎలా చేసుకోవాలో చూద్దాం. ఇప్పుడు నేను గెంజిరాకు తీసుకున్నా, కడుక్కొని ఉడకబెట్టుకున్నా, ఉప్పు వేసుకొని ఉడకబెట్టుకున్నాక దీన్ని చల్లార్చినాక పిండుకోవాలి. ఇలా చల్లగా అయిపోయింది. ఇలా అంతా పిండేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. చూడండి, అంతా అలాగే పిండుకోవాలి. ఇది పసురు అనేది అంతా వెళ్ళిపోవాలి, అలాగే తినకూడదు ఈ పసురు అంతా. అలా పిండేసుకోవాలి. ఎంత ఆకున్నో ఉడకబెడితే చాలా కొంచెం అయిపోతుంది. ఈ పసురు అంతా మనం తినకూడదండి, అందరూ చాలా జనం తింటారు, అలాగే తినకూడదు. ఇలా ఉడకబెట్టుకొని పిండేసుకొని మనం తాలింపు చేసుకోవాలి. ఇది గెంజిరాకు తాలింపు. మీ కళ్ళు ఏమంటారో ఏమో తెలీదు, మా కళ్ళు అయితే గెంజిరాకు అంటారు. పిండేసుకొని పక్కన పెట్టుకోవాలి. అలాగే బ్యాలు కానీ దాంట్లోకి ఆకుకూరలోకి ఉడకబెట్టుకొని పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు తయారు చేసే విధానం చూద్దాం రండి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకున్నాం, పెనం పెట్టుకున్నాం. స్టవ్ వెలిగించుకొని ఆయిల్ వేసుకున్నాం ఫ్రెండ్స్, మనకు తగినంత. ఆయిల్ హీట్ అయినాక ఆవాలు కొన్ని వేసుకున్నాం, ఎక్కువ వద్దు. అలాగే ఎర్రగడ్డలు ఇలా కట్ చేసుకొని రెండు ఎర్రగడ్డలు వేసుకున్నాను. ఎర్రగడ్డలు బాగుండాలి. ఇప్పుడు సాల్ట్ కొంచెం వేసుకున్నాం. పసుపు కొంచెం. ఇప్పుడు ఒకసారి కలుపుకుందాం.
వేగనిద్దాం బాగా.
బాగా ఒట్టి మిరపకాయలు ఒక ఐదు వేసుకున్నాం. కరివేపాకు. ఇప్పుడు ఒకసారి మళ్ళీ దీన్ని బాగా కలుపుకుందాం. కలుపుకున్నాక వేగనిద్దాం. ఏ తాలింపు అయినా బ్యాళ్ళు వేసుకుంటే చాలా బాగుంటుంది. అలాగే బ్యాల రసం పక్కన చేద్దాం, అది కానీ వీడియో పెడతా.
చూసి లైక్ చేయండి.
బ్యాళ్ళు ఉడకబెట్టింటాం కదా, ఆ వాటర్ పా పారేయకుండా బ్యాల రసం అనేది చేస్తారు అందరూ, చాలా బాగుంటుంది. అలాగే రసంతో తాలింపు నంచుకొని తింటే సూపర్గా ఉంటుంది. వేగనిద్దాం.
ఇప్పుడు వేగిపోయింది ఆకుకూర. బాగా పిండుకునేది ఉడకబెట్టుకొని పిండేసుకున్నాను. అది వేసుకున్నాం దీంట్లోకి. అది వేసుకున్నాక అలాగే బ్యాళ్ళు ఉడకబెట్టుకునేటివి, కంది బ్యాళ్ళు. కంది బ్యాళ్ళు అని చెప్పాలి కదా మీకు, మళ్ళీ ఆ బ్యాళ్ళు అనుకుంటారు. కంది బ్యాళ్ళు ఇవి. అలాగే చూడండి, శనగిత్తనాలు కారం పొడి, శనగిత్తనాలు వేయించుకొని వట్టి మిరపకాయలు, శనగిత్తనాలు, తెల్లవాయలు అవి సాల్ట్ వేసుకొని ఆడించుకున్నాను పొడి, శనగిత్తనాల పొడి అది కానీ వేసుకున్నాం. మనకు తగినంత వేసుకొని బాగా కలుపుకోవాలి ఇది పట్టేలాగా అన్ని దాంట్లకి. చూడండి ఎలా ఉందో, చాలా బాగుంటుంది. మా నా కొడుక్కి చాలా ఇష్టము. ఇలా ఆకుకూర తాలింపు తింటే బ్లడ్ లేని వాళ్ళకి కానీ బ్లడ్ బాగా పడుతుంది, నరాలు వీక్నెస్ ఉండే వాళ్ళకి కానీ వీక్నెస్ పోతాయి. ఆకుకూర తాలింపులు ఎక్కువ తినండి, చాలా బాగుంటుంది.
కళ్ళు బాగా కనిపిస్తాయి.
కళ్ళు బాగా కనిపిస్తాయి, అన్నీ బాగుంటుంది, ఆరోగ్యంగా బాగుంటాం మనము. రోజుకి ఇలా ఒక్కసారన్నా కానీ ఆకుకూర తాలింపు, కొయిటాకు తాలింపు అన్నా ఏ తాలింపులైనా ఇలా చేసుకొని తినండి, చాలా బాగుంటుంది, ఆరోగ్యానికి మంచిది. ఇలా బాగా పట్టేలాగా అంతా కలుపుకోవాలి. అలాగే ఒక నిమిషం ఉన్నిద్దాము అలా గ్యాస్ పైన.
చూడండి ఫ్రెండ్స్, మన ఆకుకూర తాలింపు అయితే మీరు ఇలా ట్రై చేయండి, ఓకేనా?
రెడీ అయిపోయింది.
గెంజిరాకు తాలింపు, ఓకేనా? Thank you for watching. Please like and subscribe. Bye friends.